శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచార రీత్యా ఈ యొక్క జూన్ నెలలో మరి వృశ్చిక రాశి వారికి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క జూన్ నెల అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా గ్రహ సంచార ప్రభావం అనేది కొంచెం అధికంగా ఉంది. ఈ నెలలో మరి భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది తక్కువగా ఉంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు చాలా బాగున్నాయి. మరి ఈ నెలలో మీకు ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం బాగుంటుంది. ఖర్చు కూడా అధికంగానే కనిపిస్తుంది. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి వల్ల కొన్ని అనుకోని విధంగా ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. ఇక సంతాన రీత్యా కూడా కొన్ని ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. మీరు ఎంత మంచిగా మాట్లాడినా మీ యొక్క మాటల్లో తప్పర్థాలు తీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి అదేవిధంగా మాట్లాడేటప్పుడు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మాట్లాడితే చాలా మంచిదండి. ఈ నెలలో గృహంలో వివాహాది శుభకార్యాలు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఉండండి. సంతాన రీత్యా కూడా కొన్ని ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. మరి సోదర వర్గం వారితో విభేదాలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. కోర్టు రీత్యా ఏవైనా మరి తీర్పులు ఉంటే అవి అనుకూలంగా వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. గతంలో ఎవరికైనా ధనం అప్పుగా ఇచ్చి ఉంటే ఆ ధనం అనేది తిరిగి వస్తుంది. ఇక స్థలాలు అమ్మేటప్పుడు కానీ, లేదా కొనేటప్పుడు కానీ, లేదా ఇల్లు అమ్మేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ తగు జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా మీ యొక్క వ్యాపారం అనేది కూడా మరి ఈ నెలలో లాభసాటిగా ఉండకపోవచ్చు. జాయింట్ వ్యాపారస్తులకు కూడా ఈ నెల అంత అనుకూలంగా లేదు. జాయింట్ వ్యాపారస్తులకు కూడా మనస్పర్ధలు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి ఈ నెల. ఇక ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా మీ యొక్క కింది స్థాయి వ్యక్తుల దగ్గర, మీ కింది స్థాయి ఉద్యోగస్తుల దగ్గర నుంచి పై స్థాయి ఉద్యోగస్తుల వరకు కూడా అందరూ కూడా మీ మీద ఒక రకమైనటువంటి కోపంతో ఉంటారు. అదేవిధంగా మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేయలేకపోవడం ద్వారా వారు మరి కొంచెం ఇబ్బందులు అనేవి గురి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మీ మీద. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ఏ విషయాన్నైనా సరే చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే మీకు ఈ నెలలో కొంచెం మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా మరి స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలకి అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారికి కూడా ఈ నెలంతా అనుకూలంగా లేదు. ముఖ్యంగా మరి హాల్ టికెట్లు మర్చిపోవడం కానీ, లేదా ఆ యొక్క పరీక్షా కేంద్రాలను కూడా ఒకటి అనుకొని ఇంకో దానికి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండి చాలా మంచిదండి. ఇక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెల మిశ్రమంగానే ఉందని చెప్పాలి. ముఖ్యంగా గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అనేది అయితే తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి అంత అనుకూలంగా లేదనే చెప్పాలి. మరి అదేవిధంగా ఏవైనా గతంలో ఏవైనా ప్రాజెక్టుల మధ్యలో ఆగిపోయి ఉంటే అవి తిరిగి పునః ప్రారంభించాలి అనుకునే వారికి కూడా ఈ నెల అంత అనుకూలంగా లేదండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ యొక్క గోచార రీత్యా మరి గ్రహ ప్రభావం అనేది కొంచెం కొన్ని గ్రహాల ప్రభావం అనేది అధికంగా ఉంది. దానివల్ల కొన్ని ఇబ్బందులు అనేవి అయితే ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదండి. ఇక వీరు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి గురువారం రోజునాడు బాగా గుర్తుంచుకోండి. గురువారం రోజునాడు మీకు దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలలో శివాలయానికి వెళ్ళి ఆ యొక్క శివాలయంలో ఉన్న నవగ్రహాలకు వెళ్ళి ఆ యొక్క నవగ్రహాలలో మరి బృహస్పతి అనగా గురువుకి వెళ్ళి అర్చన చేయించుకోండి. అర్చన చేయించుకొని ఆ యొక్క గురువుకి ప్రీతికరమైనటువంటి శనగలు బాగా గుర్తుంచుకోండి. శనగలను కూడా ఆ యొక్క బ్రాహ్మణోత్తముడికి, అక్కడే ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడికి మరి శనగలు దానం చేయండి. అదేవిధంగా మీరు చేతనైనంత వరకు కూడా గోసేవ ఈ నెలలో మీరు చేసుకోవాల్సింది గోసేవ కూడా మీకు చేతనైనంత వరకు కూడా గురువారం ఆ యొక్క గోశాలకు వెళ్ళి యొక్క గోసేవ చేసుకుంటే కూడా మీకు ఈ నెలలో కలుగుతున్న కొన్ని ఇబ్బందులన్నీ కూడా తొలగి ఈ నెలంతా కూడా మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. శుభస్య శీఘ్రం.